ఓ దయామయి మాతేశ్వరి, తమరి కృపతోటి మరల పృథ్వీ సస్యశ్యామలమైంది. కానీ ఆకలితో అలమటించే మీ పుత్రుల ప్రాణాలు కాపాడండి మాత.
జలము లేక ఆహారం గురించి ఊహించడం కూడా కష్టం మాత. ఆహారం లభించక ఆకలితో అలమటిస్తూ నిష్ప్రాణులవుతున్న మీ పుత్రులపై కృప చూపండి మాత, దయ చూపండి.
చూడండి మాత, మీ పుత్రుల దుర్దశ చూడండి. దుర్గమాసురుని అత్యాచారాలు, ఇంకా ఆకలితో అలమటిస్తూ నిష్ప్రాణులవుతున్న మీ పుత్రుల దుర్దశను చూడండి మాత.
దయ చూపండి మాతేశ్వరి,
కృప చూపండి మాతేశ్వరి, కృప చూపండి మాతేశ్వరి, రక్షించండి మాతేశ్వరి.
ఏ విధంగా నా శతాక్షి స్వరూపము పృథ్వీపైన తన అశ్రువులతో వర్షం కురిపించిందో, అదే విధంగా ఆకలితో నకనకలాడుతూ నిష్ప్రాణులవుతున్న పృథ్వీవాసుల యొక్క ప్రాణాలను రక్షించుట కొరకు నా శాకంబరి స్వరూపం పృథ్వీవాసులకు శాకము, ఫలాలు, ఇంకా కాయలు కూరలను ప్రసాదిస్తుంది. శాకంబరి స్వరూపమా, ప్రత్యక్షమవ్వు.
దయామయి శాకంబరీ మాతకి
జయము.
కరుణామయి శాకంబరీ మాతకి.
జీవనదాత శాకంబరి మాతకి.
జీవనదాత శాకంబరి మాతకి.
ఓ కరుణామయి శాకంబరి మాత, ఆకలితో అలమటిస్తూ నిష్ప్రాణులవుతున్న మీ పుత్రులకు ఫలాలు, కాయగూరలు, శాకము ప్రసాదించి తమరు దుష్ట దుర్గమాసురుని దుష్టత్వానికి అంతాన్ని ప్రారంభించారు మాత. తమరికి శతకోటి ప్రణామాలు.
దయామయి శాకంబరి మాతకి.
ఓ దయామయి మాతా జగదాంబ, తమరు ఇక్కడ ప్రత్యక్షమై మాకు నిరూపించారు తమరు సదా మా భక్తులపై దయాశీలురేనని. దయచూపండి మాత, దయచూపండి. దుష్ట దుర్గమాసుని అత్యాచారాల నుండి మాకు విముక్తి కలిగించండి, విముక్తి కలిగించండి మాతా, విముక్తి కలిగించండి.
మా మందబుద్ధి దేవతల అపరాధాన్ని తమరు క్షమించండి మాత. మాకు దుర్గమాసురుని దుష్టత్వము ఇంకా అత్యాచారాల నుండి విముక్తి కలిగించండి
మాత. దుష్ట దుర్గమాసురుడు మాపైనే కాదు, అనంత దివ్య జ్ఞాన సాగరాలైన వేదాలపై భయంకర అత్యాచారాలు జరిపాడు. అతన్ని దండించండి మాత, అతన్ని దండించండి.
మాత, పరమపిత బ్రహ్మదేవుల నుండి అనేక వరాలను పొందినటువంటి అతులిత బలశాలి అయిన దుష్ట దుర్గమాసురుడు పరమపిత బ్రహ్మదేవులు, శ్రీ మహావిష్ణువు, పరమశివశంకరులు ఇంకా శ్రీ గణేశులచే అవధ్యుడు. అతని వధ కేవలం తమరి వల్లనే కాగలదు.
మా జీవితాన్ని కాపాడండి మాత, కాపాడండి మాత, మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి మాత.
త్రాహిమాం, త్రాహిమాం, త్రాహిమాం.
దుర్గమాసురుని అంతం చేసి అత్యాచారాల నుండి రక్షించండి మాత.
మీరందరూ వినండి, ఇక దుర్గమాసురునికి అంత్యకాలం ఆసన్నమైంది. నేనా దుష్టుణ్ణి సంహరించి మీ అందరికీ అతని అత్యాచారాల నుండి ముక్తిని ప్రసాదించటంతో పాటు దేవేంద్రుణ్ణి స్వర్గలోకంలోనూ ఇంకా వేదములను బ్రహ్మదేవుల కరకమలములలోనూ ప్రతిష్ఠింపజేస్తాను.
జగజ్జనని Shiv Shakti మాతా జగదంబకి.
దుష్ట దుర్గమాసురా, దుష్ట దుర్గమాసురా, నేను నీకు నీ దుష్టత్వానికి దండన విధించటం కొరకే ప్రత్యక్షమయ్యాను. శీఘ్రమే నా సమక్షంలో ప్రత్యక్షమవ్వు. దుర్గమాసురా, ప్రత్యక్షమవ్వు.
దుష్ట దుర్గమాసురా, నా ఎదుట ప్రత్యక్షమవ్వు. పాపి, నేను నిన్ను నీ యొక్క పాపాల నుండి విముక్తుణ్ణి చేస్తాను. అలా నీవు మూర్ఖుడిలాగా అట్టహాసం చెయ్యకు దుర్గమాసురా. నీకే సాహసముంటే నా సమక్షంలో ప్రత్యక్షమవ్వు. రెప్పవాల్చకుండా ఏం చూస్తున్నావురా దుష్ట?
ఒక సుందర నారి సౌందర్యాన్ని చూస్తున్నాను. అంటే నువ్వేనా ఈ జగతికే విధాత, స్వర్గాధిపతి అయిన దుర్గమాసురుణ్ణి ఆవాహన చేసింది సుందరి? చెప్పు, నీ సౌందర్యానికి దాసుడనైన త్రిలోకపతి దుర్గమాసురునికి ఏమి ఆజ్ఞ సుందరి?
దుష్టుడా, పాపి దుర్గమాసురా, పో, ఈ క్షణమే నీవు వెళ్ళి వేదాలకి విముక్తి కలిగించు.
నీ యొక్క ఆజ్ఞని పాటిస్తాను సుందరి. ఇంకా ఏమిటి?
స్వర్గాన్ని దేవేంద్రుడికి నీవు అప్పగించి పాతాళలోకానికి వెళ్ళిపో. నీకు అదే స్థానము సునిశ్చితమైనది.
దుర్గమాసురుడు నీ ఈ ఆజ్ఞను కూడా పాటిస్తాడు సుందరి. అటులే అగుగాక. నీతో పాతాళలోకం ఏమిటి, నరకానికి కూడా దుర్గమాసురుడు సహర్షంగా అంగీకరిస్తాడు. కాని ఒక్క మాట సుందరి, ఎవరు నువ్వు?
నేను పరాత్పర బ్రహ్మ పరమాత్ముని యొక్క ఆదిశక్తిని.
శక్తి? అయితే ఈ శక్తిశాలి దుర్గమాసురుని సొంతమవ్వు. నేను త్రిలోకాధికారాన్ని నీ చరణాలపై ఉంచి నీ సేవకుడిగా ప్రసన్నత నొందుతాను సుందరి. సుందరి రా, నా వద్దకు రా సుందరి. నేను నీ ప్రేమను పొంది ధన్యుడనవుతాను సుందరి. రా సుందరి, రా, రా సుందరి, రా సుందరి, నన్ను ప్రేమించు సుందరి. రా, రా సుందరి, రా.
దేవగురు, ఈ దుష్ట దుర్గమాసుని అపశబ్దాలు విని కూడా శక్తిమాత ఇతడికి దండన ఎందుకు విధించరు?
దేవేంద్ర, శక్తిమాత యొక్క ఈ ప్రవర్తన జీవితంలో ధైర్యాన్ని నేర్పిస్తుంది.
ధైర్యమా? ఈ దుష్టుని అపశబ్దాలు విని కూడా ధైర్యమా దేవగురు?
దేవేంద్ర, ధైర్యం అంటూ లేకపోవటం మీలోనే. మాత యొక్క ఆచరణ చూసి అయినా తమరు ధైర్యం వహించటం నేర్చుకోండి.
నన్ను ఇంకా ఎక్కువ దండించకండి దేవర్షి. నా ప్రవర్తనకి ఎంతో లజ్జితుడిని.
నారాయణ నారాయణ. అయితే వినండి దేవేంద్ర, ఎప్పటిదాకా దుష్ట దుర్గమాసురుని యొక్క పాపాల ఘటన నిండదో అప్పటిదాకా శక్తిమాత ఇతడిని సంహరించబోరు.
త్రిలోకాధిపతి దుర్గమాసురుణ్ణి ఇంకా ప్రతీక్షింపజేయకు సుందరి. రా, నా సమీపానికి రా సుందరి, రా.
Durgamasura, ఈ జగతిలో శక్తికి ఆశ్రయం అనేది కేవలం ఒక్క శివుడే. శివుని ఈ శక్తిని కుదృష్టితో చూసి నీవు నీ మృత్యువుని సునిశ్చితం చేసుకున్నావురా. ఇదిగో నీ యొక్క దుస్సాహసానికి ప్రతిఫలం.
అనవసరంగా ఇలా నీ శక్తిని ప్రదర్శించకు సుందరి. నాకు బ్రహ్మదేవుడు అతులిత శక్తిని వరంగా ప్రసాదించారు. ఇక ఈ ఆటని ఆపు, ఆపి రా, రా, నన్ను ప్రేమించు సుందరి, నన్ను ప్రేమించు.
దాడి చెయ్యండి.
సుందరి, నా అసమాన వరప్రసాదిత శక్తుల ముందర నీ తుచ్చ శక్తులు ఇంకా పరాజితమైపోయాయి. ఇక సమయాన్ని వ్యర్థంగా గడుపకు. రా, నీవే నా సమీపానికి రా, రా. లేదంటే ఈ మహాపరాక్రముడు దుర్గమాసురుడు నిన్ను బలవంతంగా వశపరుచుకోగలడు. ఇక అప్పుడు దుర్గమాసురుని మహారాణిగా కాదు, వేదాలతో పాటు పాతాళంలో నీవు బందీవైపోతావు. నీ హఠాన్ని విడువు సుందరి, రా, నా సమీపానికి రా, రా. నీవే నడిచి రా సుందరి. నీ సౌభాగ్యం పండించుకోవడానికి త్రిలోక సింహాసనము పైన శోభాయమానమవ్వు సుందరి. అది ఆ అసమర్థుడు అర్ధనగ్న శివుని వద్ద లభించబోదు. రా, రా సుందరి, రా.
దుర్గమాసురా, నన్ను చెడు దృష్టితో చూసినందుకు, విశ్వానికే నాథుడైన సదాశివుణ్ణి నీవు దూషించినందుకు నీ పాపఘటం నిండిపోయింది. ఇప్పుడు నీ అంతం సునిశ్చితం. ఇదిగో కాచుకో నా ప్రహారాన్ని.
నేను నిన్ను నా అతులిత శక్తివంతమైన భుజాలతో పిండి చేసేస్తాను.
దుష్టుడా, పాపి, చూడు నా విరాట్ స్వరూపాన్ని, కాచుకో నా చరణ ప్రహారాలని.
దుర్గమాసుర సంహారిణి దుర్గామాతకి.
జయము జయము జయము.